అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. 68 లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు 6 గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు 11వ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో 28 డివిజన్లు ఉన్నాయి. అందులో 11వ డివిజన్లో 932 మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ 40,77,500. ప్రతి నెల 1వ తేదీ 11వ డివిజన్లో 932 మందికి 40,77,500 ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్,
మీకే వేస్తాం ఓటు.
మీకే ఓటు వేస్తాం అంటే వాళ్ళు ఓటు కోసం రాలా, ఓటు అడగలేదు.
మీకే
ఎప్పుడో ఎలక్షన్స్ ఉన్నాయి 2029లో. కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు 3,000 4,000 చేస్తానన్నారో మాట కట్టుబడి ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు 6,000, బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండే వాళ్ళకి 15,000. ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. 99% ఈ ఒక్క రోజులోనే పనిచేస్తున్నాం. ఒకే ఒక రోజులో. 1% అంటే వాళ్ళ ఇళ్లలో లేకుండా పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో 34,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా 34,000 కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు 90% పూర్తయినాయి. మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు. అది కూడా 67 లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. 67 లక్షల మంది పిల్లలకి ఒకే రోజు 10,000 కోట్లు వేశారు. అది అంతా ఇంత కాదు. రైతు సోదరులకి ఏదైతే ఎలక్షన్స్ ముందు 20,000 ఇస్తామన్నామో కేంద్ర ప్రభుత్వ సహాయంతో 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, 2 నిమిషాలు పూర్తి చేశాం.
మరొక ఇన్స్టాల్మెంట్ కూడా త్వరలో ఇస్తారు. ప్రతి 3 నెలలకు ఒకసారి. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పనే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. 204 అన్నా క్యాంటీన్స్ 100 రోజులు పూర్తి చేసాం. మరొక 70 అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి. ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో నూటికి నూరు పాలు చేస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను. ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి 1 మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే, సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు. అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపుల వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు, వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు. ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు. ఇదే విధంగా రాష్ట్రంలో 123 మున్సిపాలిటీలో ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చామో ఖచ్చితంగా చేస్తాం.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.